Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. వరద బాధితులకు అండగా ప్రభుత్వం నిలవాలి, సిపిఐ నారాయణ కీలక వ్యాఖ్యలు. వెనకడుగు వేసిన పుష్పరాజ్, టాలీవుడ్ని భయపెడుతున్న డిసెంబర్ నెల. పెద్దాయన లేకపోతే తెలంగాణ పాకిస్తాన్లో ఉండేది, బండి సంజయ్ వివాదాస్పద వ్యాఖ్యలు. CISFలో ఒక వెయ్యి నూట ముప్పై కానిస్టేబుల్ ఉద్యోగాలు, దరఖాస్తుకు ఈ నెల ముప్పై వరకు ఆఖరి గడువు. IPLలో పంజాబ్ కింగ్స్ హెడ్ కోచ్గా ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్. నా బౌలింగ్ వెనుక రహస్యం అదే, ప్రతి బాల్కు ముందు ఓం నమః శివాయ జపం చేస్తా. వరద బాధితులకు ప్రభుత్వం ప్రకటించిన ఆర్థిక సాయాన్ని పెంచాలని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ కోరారు. వరదలతో నష్టపోయిన విద్యార్థులకు ప్రత్యేక సాయం అందించాలన్నారు. విజయవాడలో సంభవించిన వరదలను కేంద్రం జాతీయ విపత్తుగా ప్రకటించేలా ప్రధాని మోదీపై సీఎం చంద్రబాబు ఒత్తిడి తేవాలన్నారు. బుడమేరును ఆధునీకరించాలని డిమాండ్ చేశారు. ఏపీలోని హైడ్రా లాంటి వ్యవస్థ ఏర్పాటు చేయాలని సూచించారు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటిస్తున్న పుష్ప టూ డిసెంబర్ ఆరున రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. ఈ సినిమా రిలీజ్ నేపథ్యంలో డిసెంబర్లో చిన్న సినిమాల విడుదల తేదీలను ప్రకటించడంలో వెనకడుగేస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఒకవేళ పుష్ప టూ పోస్ట్ పోన్ అయితే అప్పుడు రిలీజ్ చేస్తారని సమాచారం. Mega power star Ram Charan Game Changer కూడా సంక్రాంతి లేకపోతే మార్చిలో రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందని సినీ వర్గాలు తెలిపాయి. సర్దార్ వల్లభాయ్ పటేల్ లేకపోతే తెలంగాణ పాకిస్తాన్లో ఉండేదని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. తెలంగాణను పాకిస్తాన్లో కలపాలని నైజాం అనుకున్నాడని, పటేల్ అసలైన తెలంగాణకు విముక్తి కల్పించారని తెలిపారు. ఎంఐఎంకు భయపడి బీఆర్ఎస్ కాంగ్రెస్ తెలంగాణ విమోచన దినం జరపడం లేదని ఫైర్ అయ్యారు. ఎంఐఎం పార్టీ రజాకార్ల దళం నుంచి పుట్టిందని సంజయ్ వ్యాఖ్యానించారు.
రాకముందు ఉద్యమ సమయంలో కొన్ని పార్టీలు ఏం చేసినాయంటే తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపాలే, సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆంధ్ర పాలకులారా మా తెలంగాణ స్వాతంత్ర దినోత్సవాన్ని మమ్మల్ని జరుపుకోనివ్వరా అని కొట్లాడిన వీళ్ళందరూ కూడా ఈ పార్టీలను కొట్లాడినాయి. కానీ అధికారంలోకి వచ్చినాక ఏం చేసినాయి? ఒక పార్టీ ఏమో సమైక్యత దినోత్సవం అంటది, ఇంకో పార్టీ ఏమో ప్రజాపాలన దినోత్సవం అంటది. ఇప్పుడు ఎందుకు పేరు మారుస్తుందంటే సమాధానం లేదు. ఎందుకంటే ఎంఐఎం అని ఒక పార్టీ దరిద్ర పార్టీ ఉంది. ఆ పార్టీ ఎంఐఎం అని పార్టీ స్టార్ట్ కాకముందు నిజాం కాలంలో ఆ పార్టీ పేరు రజాకర్ల దళం. రజాకర్ల దళం అంటే మన అమ్మలక్కలను నగ్నంగా బతుకమ్మలాడించడం, మనకు యువకులను చంపడం, ఎవరైతే ఎదుర్కొంటారో వాళ్ళని చంపే ప్రయత్నం చేయడం, ఈ హైదరాబాద్ సంస్థాన్ని విలీనం చేయాలని చెప్పి కొట్టడం, అందరిని చంపడం, ఇది రజాకర్ల దళం. దాని తర్వాత అది ఎంఐఎం పార్టీ మారింది. ఇవాళ అటువంటి పార్టీకి భయపడుతున్నారు వీళ్ళు. ఇవాళ తెలంగాణ విమోచన దినోత్సవం జరపడానికే భయపడుతున్నారు. ఇవాళ వాళ్లకు భయపడి మరి జాతీయ పార్టీ అని ఒక పార్టీ చెప్పుంటది, మేము పది సంవత్సరాలు కొట్లాను దీని రాష్ట్రాన్ని ఇది వీకినాం అది వీకినాం అని చెప్పి ఇంకోళ్ళు చెప్పుంటారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇవాళ ఒక ఎంఐఎం అనే పార్టీకి భయపడి తెలంగాణ విమోచన దినోత్సవం అని జరపడానికే భయపడే పరిస్థితి వచ్చింది వాళ్ళు.
CISFలో ఒక వెయ్యి నూట ముప్పై కానిస్టేబుల్ పురుషుల ఉద్యోగాలకు ఈ నెల ముప్పై వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంటర్ పూర్తి చేసి పద్దెనిమిది నుంచి ఇరవై మూడు ఏళ్లలోపు వయసు ఉన్న వారు దీనికి అర్హులు. పీఈటీ, పీఎస్టీ సర్టిఫికెట్ వెరిఫికేషన్, రాత పరీక్ష ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. IPLలో పంజాబ్ కింగ్స్ హెడ్ కోచ్గా ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ నియమితులయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే ఆయన ఆ జట్టు యాజమాన్యంతో సంప్రదింపులు జరిపారని క్రిక్బజ్ వెల్లడించింది. రెండు వేల పద్దెనిమిది నుంచి పాంటింగ్ ఢిల్లీ క్యాపిటల్స్ హెడ్ కోచ్గా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటిలో ఆ టీం ప్లే ఆఫ్స్కు వెళ్ళింది. బీసీసీఐ స్పెషల్ ఇంటర్వ్యూలో హెడ్ కోచ్ గంభీర్, విరాట్ కోహ్లీ మధ్య ఆసక్తికర సంభాషణ జరిగింది. విరాట్ కోహ్లీ పటిష్టమైన ఫాస్ట్ బౌలింగ్ విభాగాన్ని నిర్మించారని, ఇరవై ఐదేళ్ల వయసులోనే పవర్ఫుల్ టీంని ఏర్పరిచారని గంభీర్ కొనియాడారు. కాగా రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదిహేను ఆస్ట్రేలియన్ టూర్లో ప్రతి బాల్కు ముందు ఓం నమః శివాయ జపం చేసినట్లు కోహ్లీ తెలిపారు. రెండు వేల తొమ్మిది న్యూజిలాండ్ పర్యటనలో రెండున్నర రోజులు హనుమాన్ చాలీసా విన్నట్లు గంభీర్ చెప్పారు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.
Please subscribe to one zero eight T V.
Uh, subscribe to one zero eight T V.
Please subscribe to one zero eight T V channel.
Please subscribe to one zero eight channel.
Please subscribe to one zero eight channel.
one zero eight T V ki.